వెళ్ళిపోయింది. సంవత్సరానికి ఒకసారి వదిలేసి వెళ్ళిపోతుంది. ఎందుకు ఎందుకు ఏమో అర్థమే కాదు. ఈసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసా గైస్, ఫిక్స్ అయిపోయినా.
మా
నాకు ఒక త్రీ మంత్సే త్రీ మంత్స్లోనే మా ఇద్దరికి చాలా బాండ్ క్రియేట్ అయిపోయింది.
కొంచెం ముక్కు పగలు తింటాను.
కానీ Sanjana కూడా నిజంగా చాలా బాగుంటుంది. అమ్మో కార్తీక్ నన్ను అబ్బో చాలా మంచిగా చూసుకుంటుంది. అవుతుంది రా చెల్లె, నాకేం అర్థమవుతలేదు బంగారం, నేను ఏం చేయాలని చెప్పి ఫుల్ ఏడ్చింది ఒక రోజు అయితే.
లిఫ్ట్ వచ్చింది.
మస్తు బాధ అనిపించింది నాకు.
బదులు తోచని ప్రశ్నల తాకిడియే.
చెల్లె అట్లుంటది చెల్లె.
ఉంటది మేమిద్దరం.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని.
నువ్వు ఏడ్చింది మేము చూడలేము, కానీ ఎంత బాధపడి ఎంత తాగి ఎంత తిరిగి నాకైతే ఎన్నిసార్లు ఫోన్ చేసిండు.
కృష్ణుడు ఇప్పించుకున్న అక్క, ఎందుకంటే కృష్ణుడికి చాలా రాధలు ఉన్నాయి కదా.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
అన్న జాగ్రత్త అన్న, ఇప్పటికీ అందరు చంపేస్తుంది నీకు అన్నం ఏమైనా పెట్టగల జాగ్రత్త.
అమ్మా పాపం ఈమె ఎట్లా అంటే అక్క, నన్ను వదిలేసి దూరంగా ఉండలేదు.
ఉండలే
నేనైతే అసలుగా ఉండలేను. నేను ఉండలేక పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటా.
నిన్ను విడిచి ఉండలేనులే ఓ పిల్ల.
చేస్తావమ్మా.
వదిలేస్తాం మామ, వదిలేస్తాం మామ.
ఆనందం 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 అంటే అర్థం.
So hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So ఈరోజు వచ్చేసి వీడియో ఉందంటే మీరు ఆల్రెడీ గలిపోలీస్ వీడియో చూసే ఉంటారు. మేము వెళ్ళి అజయ్ నన్ను కలిసినాం. ఇప్పుడు ఇంకో నాకు ఇంకో అన్న ఉన్నాడు.
అదే నన్ను చూడంగానే నీకు మా తమ్ముడు చూడంగానే నీకు వేరే అన్న గుర్తొచ్చిండా?
అవును, ఈమె ఇలా తమ్ముడు కోసం పోతే నేను మా అన్న కోసం ఎందుకు పోవద్దు అని చెప్పి ఆలోచించి వచ్చేసిన అనమాట. అది ఎవరో కాదు, కార్తీక్ బాబా అనమాట. కరెక్ట్ ఆయన కార్తీక్
కార్తిక్ బాబు.
బాబా కాదు, D J Karthik twenty four, ఆహా D J Karthik smiley twenty four అనమాట.
Okay.
అన్న దగ్గరకు వచ్చేసిన.
అయితే పాపం వాడు మొన్నడాక కొంచెం డిప్రెషన్లో బాధలో ఉండే మేము ఎవరం రాలేకపోయినాం.
అది కాకుండా ఇంకా Sanjana వదిలేసి వెళ్ళిపోయింది. సంవత్సరానికి ఒకసారి వదిలేసి వెళ్ళిపోతుంది. ఎందుకు ఎందుకు ఏమో అర్థమే కాదు. ఈసారి గట్టిగా వార్నింగ్ ఇచ్చేసా గైస్, ఫిక్స్ అయిపోయినా.
మా
కార్తీక్ అన్న కార్తీక్ అన్న రియాక్షన్స్ ఎట్లుంటాయని కూడా చూద్దాం మనం వెళ్ళేసి.
అన్ననా పోగానే తమని చూడంగానే ఎందుకు వచ్చినావు, కెమెరా ఎందుకు పెట్టినావు అంటాడేమో.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నకి ఒక త్రీ మంత్సే త్రీ మంత్స్లోనే మా ఇద్దరికి చాలా బాండ్ క్రియేట్ అయిపోయింది. మళ్ళీ అన్న వైజాగ్ వచ్చినప్పుడు కూడా కాల్ చేసినాం. ఉత్తప్పుడు స్నాప్లో కాల్ మెసేజ్ చేస్తాడు, ఎట్లున్నావు బంగారం, తిన్నావా, ఏం చేస్తున్నావు అది ఇది అని చెప్పి. ఇప్పుడు డైరెక్ట్ వెళ్ళి కెమెరా పెడదాం, అసలు ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో కూడా నాకు ఇంతవరకు తెలియదు. ఫస్ట్ టైం నేను ఇట్లా వెళ్ళడం కార్తీక్ అన్న దగ్గరికి అయితే. చలో వయసు వెళ్ళిపోదాం పైకి, తాగుకుంటుండాలంట పోయే ఎట్లుంటుంది మజా.
చూద్దాం.
ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ వేసి ఉంటాడు మా అన్న.
వాడు తాగాడైనా ఎందుకేమన్నా అట్లా చేస్తున్నావు?
Sanjana, నీకు Sanjana వదిన అవుతుంది, రెస్పెక్ట్.
Sanjana వదిన కాదు నాకు, వదిననే అవుతుంది. కానీ ఇప్పుడు ఒక ఫ్రెండ్లో వార్నింగ్ ఇస్తా పోయి, ఇంకొకసారి నువ్వు మా అన్నని ఇట్లా చేసినావు అనుకో నీ ముక్కు కోసి పడేస్తా అని చెప్తా.
ఏమని? మా అన్న నేను మా నేనైతే ముక్కు పగలు తింటాను.
కానీ Sanjana కూడా నిజంగా చాలా బాగుంటుంది. అమ్మో కార్తీక నన్ను బో చాలా మంచిగా చూసుకుంటుంది. సో నాకు కూడా ఇష్టం.
మా ఎన్ని అయినా మళ్ళీ వాడి దగ్గరికి ఆడికి ఏమన్నా అవుతుందన్నా వచ్చేస్తుంది.
ఎన్నైనా ఫస్ట్ ఏమంటే వద్దు అవసరం లేదు వదిలేస్తా అంటే మళ్ళీ ఇంక రెండు రోజులు చూస్తే కలిసిపోతారు. ఓరి నాయనో అనుకుంటా నేను.
వీళ్ళని చూసి కొన్ని నేర్చుకోవాల్సినవి ఉన్నాయి కొన్ని.
కానీ అన్న కూడా ఏడ్చిండు తెలుసా, అవి నాకు ఫోన్ చేసి నిజంగా ఒకసారి మిడ్ నైట్లో ఫోన్ చేసి ఏ ఇట్లా అవుతుంది రా చెల్లె, నాకు ఏం అర్థమవుతలేదు బంగారం, నేను ఏం చేయాలి అని చెప్పి ఫుల్ ఏడ్చిండు ఒక రోజు అయితే.
లిఫ్ట్ వచ్చింది.
మస్తు బాధ అనిపించింది నాకు.
బదులు తోచని ప్రశ్నల తాకిడియే.
సో గైస్, నా కెమెరామెన్ ఎవరు లేనందుకు నేను కెమెరా హ్యాండిల్ చేస్తాను. తర్వాత నేను కెమెరాలోకి వస్తాను అనమాట. మీరు నన్ను మిస్ అవుతున్నారని నాకు తెలుసు.
సో గైస్ ఈ ఈ వీడియో మొత్తం చూడండి గైస్, సగం సగం చూడకండి, మొత్తం చూడండి, అప్పుడే అర్థమవుతుంది. అయ్యో చిన్న ఫ్లైట్
ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాం. ముందే ఏడు
ఇది అన్ని వేరే కథ.
మంచి మంచి చేసి వచ్చినా. నమస్తే తమ్ముడా.
నమస్తే అక్క.
ఎట్లున్నా
మీరు వచ్చిర్రు.
రాద్దా మా అన్న ఇంటికి మేము
చెప్పు, వెళ్ళిపోతాం.
అరే అక్క అక్క రావద్దు, మీ ఇల్లు అంటే మా ఇల్లు కాదా?
మరి చెల్లె మా అజయ్ కాదు, మేము ఫస్ట్ అజయ్ దగ్గర పోకుండా నేను కూడా మా కార్తీక దగ్గర పోతాను వచ్చింది.
అందుకే మీ ఇల్లు అంటే మా ఇల్లు కాదా?
అది దాని దాని ప్రేమ.
చెల్లె మరి అట్లుంటుంది చెల్లె.
మరి అట్లుంటది మేమిద్దరం.
చెల్లిపోని బంధం నేనమ్మా చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపోని.
అంటే నేను పిచ్చిదాన్ని.
మా అక్క పోనీ, మా అక్క మా అక్క మా అక్క మా చెల్లె.
ఏడుందా ఏడుంది సజ్జన?
లోపల ప్యాంపర్లు చేంజ్ చేస్తుంది.
ఏది మరదలేదు, మరదలు ఏడవైనా పాపం డోర్ పెడదాం.
ఎంత క్లీన్ ఉంచుకున్నారు కదా ఇల్లు.
ఇక మీరు వస్తారని చెప్పి దేవుడు మాకు ఆ కళ వచ్చి చెప్పింది నిన్నే.
ఈ అబద్ధాలు అన్నీ చెప్తా. వచ్చింది హీరోయిన్.
అగో ఏమో పట్టుకొని వచ్చింది చూడు.
డైపర్ నా ముక్కు దగ్గర పెట్టు.
అబ్బా చూడు
తింటే అక్క ప్యాంపర్ అంటావా?
ఎట్లా అంత మంచిగా అందరు బాగున్నారా?
అక్క మీ దయ.
ఆ చేతికి ఏమైందన్నా?
దెబ్బ దెబ్బ దానికి దేనికి వదిలేక దాంట్లో దాన్ని ఉంటుందా దాన్ని ఏమంటారు
ఏ దేనికి గుర్తురా అన్న? నిన్నరే నువ్వు పెద్ద తీటగాడివి రా సాయిగా. నువ్వు ఆ సాయిగాడు వీళ్ళు మారారు నాకు తెలుసు. చెప్పు.
అంటే అది అది కట్టుకో ఏమంటారు దాన్ని?
అట్లా కొడితే ఇవి వచ్చింది.
అరే మమ్మ దాన్ని ఏమంటారు దాన్ని?
మీ వదిన వచ్చింది,
కాదు ముక్కు పుల్ల కుట్టించుకున్నావా?
ముక్కు పులు కూడా ఉంటుంది, ఈడుంటుంది ఈడుంటుంది అప్పట్లో.
అది ఇప్పుడు కాదు, పెళ్ళి కాకముందు.
మీ వదిన వచ్చింది.
అవునా? నేను మాట్లాడాను వదినా అన్నాను, Sanjana అంట.
ఎందుకు మీ వదిన అలిగింది నీ మీద?
ఎందుకు?
ఎందుకు?
అవును ఎందుకు ఊకే ఏడిపిస్తున్నావు మా అన్నని?
అయ్యో నేను ఏడ్చేది కనిపించలే,
ఒక్క ఒక్క రోజు ఎంత వేస్తారు స్నాప్ అన్న చూపి నీ ఫోన్లో సేవ్ అయినాయి.
నేను ఏడ్చేది కనిపించలే.
నువ్వు ఏడ్చేది మేము చూడలేము, కానీ ఎంత బాధపడి ఎంత తాగిండు ఎంత తిరిగిండు, నాకైతే ఎన్నిసార్లు ఫోన్ చేసిండు.
ముక్కు కోసుకొని వచ్చింది.
ఇట్లా దాంట్లో చేస్తావా?
అట్లా భయపడ్డాను.
చచ్చిపోతుండేనే వాడు ఫినాయిల్ అది అన్ని పట్టుకొని మమ్మల్ని.
డెటాల్ తాగిండు.
ఏమన్నా తెలుసా బాగా? ఏం తెలియదు అక్క, ఇక నవ్వుకుంటా కూర్చుంటుంది ఏమన్నా అంటే ఇప్పుడు.
ఏందే వాడు అడగటలేడు అనుకుంటున్నా.
సంవత్సరానికి ఒకసారి మూడు నెలలు మాత్రం ఖచ్చితంగా ఏడిపిస్తుంది.
బ్రేక్ తీసుకుంటే బ్రేక్ తీసుకోవాలని మా వాడు ఎందుకు బాధ పెడుతున్నావు?
బ్రేక్ ఎవరు?
టాటా కూడా రిమూవ్ చేయించింది మళ్ళీ పైనుంచి.
అవో లేదు టాటో
అంటే టాటూ దూరం అయిపోయింది కదా, ఇంకా ఏడ దూరం అయిపోతాడు, ఇంకా చాలా దూరం అయిపోతాడు.
అవునే అంత డిస్
బా చూసినావు అక్క, ఈ మాటలు మాట్లాడద్దని చెప్పక్క.
డుగ్గు పేరు రాపిద్దాం అనుకున్నా, ఇప్పటికే ఈయన దూరం అయిపోయింది, మళ్ళీ దుగ్గు డుగ్గు ఏడ దూరం అయిపోతాడు అని
నువ్వు ప్లాన్ తోనే పెద్ద స్కెచ్ చేసినావు మా వాడికి.
కృష్ణుడు ఇప్పించుకున్నా అక్క, ఎందుకంటే కృష్ణుడికి చాలా రాధలు ఉన్నాయి కదా అందుకు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే.
అంటే ఇరవై నా దగ్గరికి వస్తుంది, నేను కృష్ణున్నా ఇప్పుడు.
ఎంత ఫీల్ నిజం
అసలు ఎందుకు మీరు ఊరికే లొల్లి పెట్టుకుంటారు? ఎందుకు వెళ్ళిపోతావు? ఎందుకు ఏడుస్తావు? ఎందుకు? అబ్బో బాబోయ్, ఇంకోసారి అట్లా ఏడిపియకు
పిచ్చి దెంగిపిస్తారే వీళ్ళంతా. నిజంగా చెప్తున్నా, మన మొత్తం దాంట్లో మా తమ్ముడు ఇచ్చిండు మా సాయిగాడు పిచ్చి దెంగిపించిన తెలుసా మమ్మల్ని. ఎంత వాడు ఏడుపా, అది ఒకటి ఏడుపా, వాడు చచ్చిపోతాడేమో అని ఒక భయం. రిషికి రిషికి వీడియో కాల్ చేస్తే వాడు రిషి భయపడ్డాం.
అవును చూసిన వీడియో ఇప్పించింది.
ఏంది అంత మస్తు భయపడ్డాం. కానీ ఏంద్రా ఇది లేకపోతే చచ్చిపోయాడు, కొత్త మరదలు తీసుకుంటాం
కదా, ఎందుకలా వదిలేస్తాం మేము, కొత్త మనుషులు తెచ్చుకోము మనం.
మేము లేమా?
నేను చెప్తున్నా అక్క తెచ్చుకోమని.
తెచ్చుకోవచ్చు అక్క, కానీ ఇద్దరు పిల్లలు ఆగమవుతారని చెప్పి పోనీ ఏమని తెచ్చుకోవాలి.
అవును, కొత్త మరదలకు ఒకటి ఇద్దాం, పాత మరదలకు ఒకటి ఇద్దాం.
ఏ పోనీ అక్క, పోనీ ఉండదు ఏమైనా వద్దు అనుకోవడం.
ఏముంటా ఇంకోసారి వదిలిపోతే ముక్కు కోసం ఏందో సరే సమాన వస్తుంది, నీ జుట్టు పట్టుకుంటుంది, అది రెడీ ఉంది.
ఇంతే ఉంటది ముక్కు కోసిస్తే ఆయనతో ఉండదు అంతే. ఈసారి ఫిక్స్ ఇక మొత్తం బయటికి ఒకటే మంచిగా రెడీ అయింది కదా.
చిన్న చిన్న చేద్దామని రెడీ అయిపోయారు.
అడగ అడగటం లేరనుకుంటా ఇది మావాడికి.
చెప్పు
నువ్వు అడిగే ముందు నేనే
చెప్పు
చెప్పు.
చిన్న చిన్న చేసి కూర కూడా చేసిస్తా.
నువ్వు నువ్వు కాదు ఏందే నాటకాలు తింటున్నా?
అన్న జాగ్రత్త అన్న, ఇప్పటికీ అందరు చంపేస్తారు నీకు. అన్నం ఏమైనా పెట్టగల జాగ్రత్త.
అమ్మో
ఏమన్నా నిజంగానే అనుకోగల తర్వాత
చూస్తున్నారా చూస్తున్నారా అయితే బరాబర్ చెప్పిన, బరాబర్ చెప్పిన
ఎందుకంటే డ్రమ్లలో విమ్లలో సాంబార్ వేసేసారు
ఏందే
చేస్తున్నావా అట్లా?
అట్లాంటివి ఏ అక్క నేను.
అక్క
అక్కకి అంటున్నా, అక్కకి అంటున్నా,
Sanjana అట్లుంటది కాదు, ఎంత చేసినా మళ్ళీ కార్తీక్ గడికి ఏమన్నా చేసిందంటే
కాదు. నేను నేను చూస్తున్న ఈ త్రీ ఇయర్స్ నుంచి ఖచ్చితంగా సంవత్సరం రోజులు అయితే ఒక ఆరు నెలలు మూడు నెలలు దూరం ఉంటారు, మళ్ళీ సిగ్గు లేకుండా ఎట్లా వస్తుంది అర్థం కాదు.
బ్రేకప్ అంటే వీళ్ళు బ్రేకప్ ఆస్వాదిస్తారు. వీళ్ళు ఇంకా పెళ్ళైనా కూడా వీళ్ళు లవర్స్ లా ఫీల్ అయ్యి బ్రేకప్ చేసుకుంటూ ప్యాచ్ అయిపోతున్నారు అన్నమాట.
సిగ్గేడుందా? సిగ్గు పోయింది ఇప్పుడు.
పబ్లిక్
అంటే పాపం ఈమె ఎట్లా అంటే అక్క, నన్ను వదిలేసి దూరంగా ఉండలేదు, నేనైతే అసలుగా ఉండలేను, నేను ఉండలేక పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటా.
ఉండలే నువ్వు మమ్మల్ని టార్చర్ చేయ
నిన్ను విడిచి ఉండలేనులే ఓ పిల్ల.
ఏముంటది కదా. ఏం తిరిగి ఏమైంది, ఈమె కూడా హాస్పిటల్లో జాయిన్ అయింది.
ఈమనా
ఏ అయినా
కాదా అక్క
ఏంది దేనికైనా
నీకు చెప్పినా కదా
అడిగింది కూడా నన్ను.
జ్వరం వచ్చింది నీకు అంతే.
జ్వరం రాలే నాకు,
ఊరేసుకున్నావా?
చక్కెర చక్కెర వచ్చింది.
ఊరేసుకున్నా, చక్కెర చక్కెర వచ్చింది, చిన్న చక్కెర వచ్చింది.
డబ్బాలు తీసి పెట్టచ్చు కదా, డబ్బాలు తీసి పెట్టిన వాడని వాడుకుంటాడు కదా.
ఏమో వదిలేసింది కాకుండా
రాకపోతే ఏం చేస్తావు రా, అంత సఫర్ అయినావు ఆ పిల్ల లేకపోతే ముడ్డ లైఫ్ లేదా లేనట్టు అంతగానం
లైఫ్
చాలా సతాయిస్తాను అక్క తిట్టు.
ఏ, వాడికే కాదు Sanjanaకి ఏమన్నా కూడా నిన్ను కూడా గుద్దుతా.
అంతే, నేను కూడా.
అట్లా ఉండాలి.
ఏమ్రా, అప్పుడు వార్నింగ్ తెచ్చా.
ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, అట్లా చేస్తారా?
ఆ సాయిగాన్ని సాయిగాన్ని నిన్ను పక్క.
ఏ లైట్ అక్క ఇప్పుడు మళ్ళా.
అయ్యా, మళ్ళీ వెళ్ళిపోతావు.
నన్ను అంటున్నావు కదా.
అందుకోసం చులకనే రావద్దు, ఇట్లా వస్తే ఇట్లనే
బట్టలు సర్దుకుంటారా అప్పుడు?
వేడికి వేడికి పోదాం.
పోదామా?
ఇద్దరు కలిసి హనీమూన్ పోతారు.
వదిలేస్తావా మామ?
ఏమన్నది?
వదిలేస్తావా అమ్మ?
వదిలేస్తావా మామ?
మా
వదిలేస్తావా మామ?
ఆనందం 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 అంటే అర్థం.
అమ్మా ప్లీజ్ బాబా, నువ్వు లేకపోతే నేను ఉండలేకపోతున్నా బాబా, ఒక్కసారి కాల్ పెడతాను.
అమ్మ కార్తీకాల్లో చాలా శాఖలు ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు తెలీదు.
అంటే ఆ బాధని ఎవరికి చెప్పుకోలేము. ఈమెకి చెప్దామంటే ఈమె ఒక పాట కూడా ఉంది మన దగ్గర రెడీ అయి ఉన్నది, కానీ ఈమె కూడా చెప్పిన అంటే ఎంత ఎంత ప్రేమ ఉంటే ఒక పాట రాసుకునే అంత మైండ్ ఉంటుంది అక్క.
ఒక పాట పాడిండే.
ఏబీసీలు రానుడు.
అరే నువ్వు నాటకాలు దగ్గర నువ్వు దాన్ని లవ్ చేస్తున్నావు ప్రపంచం మొత్తం తెలుసు, కానీ మీ ఇద్దరు ఏందో మీ కొట్లాట్లేందో ఆ ఎరుపు పంచాయతీలు ఏందో మాకు దిమాగ్ ఖరాబ్ అవడం తప్ప వాడు ఉంటాడో చస్తాడో నా భయం.
అంత ప్రేమ ఉంటే అసలు కొట్లాడుకుంటారా అక్క? అంత ప్రేమ ఉంటే
అంత ప్రేమ ఉంటేనే కొట్టుంటది,
ప్రేమ ఉంటేనే కొట్లాటలు అయితే ప్రేమ.
అమ్మో
అర్థమైందా? అది నా ప్రేమ అంటే.
ఆ, ప్రేమ లేకపోతే
సరే నీకు ప్రేమ లేదా? వాడు ఎట్లా పోతే నీకేంది, ఎట్లా చచ్చిపోతే నీకేంది, మరి ఎందుకు వచ్చినావు మళ్ళా?
పాపం అనిపించింది అక్క, అందుకనే వచ్చిన.
ఆ? ఎందుకు గట్టి చెప్పవా?
హలో
ఎందుకు?
పాపం అనిపించింది అందుకనే వచ్చిన అంటున్నా.
పాపం అనిపించి వచ్చిందంట ఫ్రెండ్స్. నిజంగానే బాబోయ్ మాకు నరకం చూపించింది. అందరు భయపడ్డారు, రిషి అందరు.
అమ్మో టార్చర్ బాబాయ్, నైట్లో నాకు ఫోన్ చేసిండు నాకు Sanjana Sanjana అని
Sanjana కావాలి అంటాడు, Sanjana లేకపోతే చచ్చిపోతా
నీకు కూడా చేసిందా?
చేసిండు నాకు కూడా.
అంటాడు.
అంటే దేని గురించి చచ్చిపోతున్నా అంటే ఈమె నన్ను మోసం చేసింది కాబట్టి ఈమె ఈమెనే నన్ను మోసం చేసిందని చెప్పి చచ్చిపోదాం అనుకున్నాక.
అబ్బో
అంటే ఇప్పుడు నేనైతే పోయినా బదలాం అయిపోయినా.
సరే, ఏం ఏం మోసం చేసిన? వదిలేయడం మోసం అంటారా?
ఆ మరి మోసమే అది.
మరి నువ్వు చేసే పని సత్యమా?
ఆ సత్యమే మరి, నేను ఏం తప్పు చేసినా?
ఈ టైంలో ఒక అమ్మాయిని తీసుకొని వచ్చిండే మా ఇంటికి.
అట్లా ఎట్లా రాదా కృష్ణునికి రాధాలు అట్లనే ఉంటుంది. ఎందుకే మరి?
మొన్ననే కార్తిక్ గడికి మొన్న ఇది హాస్పిటల్ ఉన్నప్పుడు మంచిగా అరే మస్తు అవుతున్నావురా అని చెప్పిన కత్తం. ఆ పది డెలివరీ అయిన పదిహేను రోజులకి ఇరవై రోజులకి అయిపోయి గొడవ వచ్చేసింది.
అవును కదా,
వాడు మంచిగా అయినప్పుడు అలా మీతో లొల్లి పెట్టుకుంటున్నాడు.
ఆయన ఈయనది కూడా చాలా తప్పు ఉంటది. ఫస్ట్ ఈయనదే ఉంటుంది, ఆమె కాంప్రమైజ్ అవుతుంది ప్రతిసారి.
ఇక ఇక ఏం తప్పు లేదు అక్క, ఇప్పుడైతే మంచిగా ఉన్నాం కాబట్టి ఒప్పే.
నువ్వు ఇప్పుడు మంచిగా ఉంటావు, వన్ మంత్ వన్ మంత్ తర్వాత చూపిస్తాడు మళ్ళీ నీకు.
ఏం లేదు, మనం మనకంటే షిఫ్ట్ అవుతున్నాం.
మళ్ళీ మొత్తం ఒప్పే, మొత్తం ఒప్పే. ఇప్పుడు తప్పులు ఏం లేవు, మొత్తం ఒప్పులే.
నువ్వు చెప్పొద్దురా, నువ్వు మడ్డ పడిపోతారు తప్పు.
ఏమైంది మామ? నేనా మామ?
నేనేమన్నా అన్నానా? నేను
మళ్ళీ ఏమన్నది అక్క, మొత్తం
మరి ఏంది
ఆయన మమ్మ అంటే నువ్వు
ఒప్పులు ఏముండవు.
మళ్ళా ఇక అయిపోయింది ఇక ఇద్దరు ఆలే
ప్రేమతో డీల్ అవ్వవా?
నేను ఎప్పటి నుంచో మా అమ్మనే అంటా, నేను దాని తప్ప ఇంకొక మాట అంటానా?
కాదే Sanjana, ఇద్దరిని కొడుకులే.
నేను
మరి మరి కోడలు ఎప్పుడు గొడవ అయినప్పుడు
నేను కొడుకు కూతురు
ఇంకొక ఇంకో పాప అంట, ఇంకో బేబీ.
అమ్మో వద్దక్క,
ఇప్పుడు ఏ చిన్న డుగ్గు కానీ పెద్ద డుగ్గు కానీ చూసుకోలేక వస్తున్నాం.
చూసుకోలేక అసలు.
మరి వద్దు ఆడపిల్ల వాళ్ళిద్దరు రాఖీ కట్టే పిల్లలు
నేను అదే అన్నా, నాకు ఒక ఆడపిల్ల కూడా కావాలి.
అయితే అది వేరే దగ్గర వేరే దగ్గర ఇద్దాం టెన్షన్.
వేరే లేరంట మామ, పోయి రమ్మంటావా?
మా సాయి ఎట్లా వేరే ఇంటికి
చెప్పు అదా నీ అబ్బా
అక్క చూడు ఏదో అంటున్నావు.
దెంగుతా అంటే మా తమ్ముడికి పెళ్లి సంబంధం.
వద్దే
అరే సాయిగడికి పెళ్లి సంబంధం చూస్తున్నాం.
అవునా? ఎప్పుడు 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 బటన్ పెడతారా?
ఏమో
Sana జస్ట్ గెస్ట్ వస్తుంది, గెస్ట్ వచ్చి తెంగేస్తుంది.
అంతే, గెస్ట్ వచ్చి పోతా అనమాట నేను.
నిజంగా చెప్తున్నా, మా తమ్మ సాయి గారికి సంబంధాలు చూస్తున్నా.
ఆ ఉరుకుతూనే ఉంటాడు, ఉరుకుతూనే.
ఎవరైనా మీకు హాట్సమ్ మంచి అబ్బాయి అల్లుడుగా, ఇంటికి మంచి అల్లుడు కావాలంటే మా సాయి గారిని ప్రొఫైల్ చూడండి.
అదే సాయి మిస్టర్ సాయి అఫీషియల్ అని ఉంటది.
మంచి వాడికి మేము పెళ్లి
వాడిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళ జీవితం ముడగుసిపోవాల్సిందే నాలాగా సేమ్, గుర్తుపెట్టుకో.
అదే
అందుకే
అంటే అక్క ఇక జీవితం మొత్తం పొడిచిపోయింది అక్క.
అయినా సరే ఆడుతున్నాడు వాడు.
అయినా సరే అట్లనే ఉంటా, లొల్లి పెట్టుకోను.
అదే ప్రేమ అంటే, అదే ప్రేమ అంటే మరి
కార్తిక్ గారిని ఎంత మరి అయితే ఫినాయిల్ పట్టుకున్నాడు మరి.
మేము ఎందుకు కళ్ళు డెటాల్
ఫినాయిలా ఒకసారి దాని మీద మన టేస్ట్ టేస్టులు అన్నీ తెలుసు మనకి. మూడు మూడు నాలుగు మిక్స్ చేస్తే ఓ నాలుగు సార్లు తాగినా, ఓ నాలుగు
ఎన్నిసార్లు తాగుతావు అన్న? మూడు సార్లు తాగినా
ఫినాయిల్ తాగి తాగి
అయినట్టున్నా.
అన్న, ఇంకోసారి తాగన్నా
సాగలేక అరే అరే
ఇంకోసారి తాగితే డైరెక్ట్ దేవుడు మన దగ్గర టికెట్ రాసుకున్నాడు.
వద్దన్న, వద్దన్న.
ఫినాయిల్ షాప్ వాడు వీడికైనా బ్రాండ్ అంబాసిడర్ గా ఇవ్వండి గాయస్.
ఆ టేస్ట్
ఫినాయిల్ చాలా ప్రమోట్ చేస్తాను అనమాట నేను. హార్పిక్ తీసుకోండి, ఫినాయిల్ తీసుకోండి.
సాయిగాడికి ఏం కాదని చూపిస్తాడు వీడు.
అందరు బాత్రూమ్ లకి యూజ్ చేస్తారు కానీ ఆయన
అదే కడుపులో మన కడుపులో ఎన్ని ఉంటాయి?
మనం వాడు ఫోటో తెంగేస్తుంటే వాడు అట్లుంటాడు.
కడుపులో ఇగో ఈడ Sanjana ఉంటుంది, ఈడ Sanjana ఉంటుంది, ఈడ Sanjana. అంతా క్లీన్ చేయాలి కదా అక్క, కడుపులోకి వెళ్ళి తీసేయాలంటే.
కానీ మస్తు సఫర్ అయినా అమ్మో, నాకు మస్తు బాధ అనిపించింది.
మస్తు ఇప్పుడు నవ్వుతున్నాం కానీ అమ్మో వాడు
ఆ టైంలో ఆ మూమెంట్ చాలా వేరే అనమాట. అంటే మీకు మీకు చూపించిన మీరు ఒక దాన్ని దాన్ని ఏమనుకుంటారు తెలుసా అక్క, ఏదో కంటెంట్ స్క్రిప్ట్ అదికి ఇక్కడ మైండ్
ఆయన ఎంత బాధపడిండో మేము కూడా అంతనే బాధపడ్డా అక్క.
కంటెంట్ అయితే కంటెంట్ అయితే మేము అందరం దిగటోళ్ళం.
బ్లాక్ అయిపోతుంది. కంటెంట్ అనేది పైసలు సంపాదిస్తాం,
ఫస్ట్ ఆఫ్ ఆల్ కంటెంట్ అయితే నేను దిగేదాన్ని, అందరం దిగటోళ్ళం. అందుకని మా మాకు వీడియోలు వస్తుండే కదా.
పైసలు సంపాదించుకుంటున్నా అక్క. యూట్యూబ్ లో ఒక వీడియో అప్లోడ్ చేయలేదు నేను, స్క్రిప్ట్ స్క్రిప్ట్ అని రాస్తారు.
కాదక్క, అట్లయితే మేమే వీడియోలు చేసుకుంటుండే కదా, కొట్లాడుకుంటుండే కదా.
కంటెంట్ మేము కూడా చేసేటోళ్ళం కదా, వచ్చి మాకు కూడా పైసలు వస్తాయి, మాకు కూడా
టాటో తీ టాటో తీసి అంత కంటెంట్ చేసాం అక్క. ఆమెకి ఫస్ట్ పెళ్ళి అయినప్పుడు మెమోరీ అది. పెళ్ళి అయినప్పుడు వేయించిన మా పాత ఇంట్లో ఏడ మనం హోమ్ టూర్ చేసినామా పాత ఇంట్లో, ఆ ఇంట్లో టాటో వేయించిన ఆమెకి.
పెళ్ళైన త్రీ మంత్స్ అప్పుడు.
ఆ ఆ టాటో తీపిచ్చే అంత కంటెంట్ చేసామా. కావాలంటే బట్టలు ఇప్పుకొని తిరుగుతా, బరాబర్ వ్యూస్ వస్తాయి నాకు, బరాబర్ నాకు వ్యూస్ వస్తాయి. కానీ ఈ కొంతమంది కొడుకులు కంటెంట్ కంటెంట్ అంటే వాళ్ళకి
చేస్తారు ఈయన సాయి ఇద్దరు
కంటెంట్ కాదు. వాడు బాగా సఫర్ అయ్యాడు. చెయ్యి వాడు చెయ్యి చూస్తేనే ఉత్తరం టాటు పక్కన పెడితే వాడు చెయ్యి ఎంత నరకంగా పోసుకున్నాడు.
ఆమె టాటో కూడా తీపిచ్చేసాను నేను.
అబ్బా ఒక యూట్యూబ్ కోసం చేతులు పోసుకున్నాను.
ఇగో ఇది ఎన్ని గుడ్లు పడ్డాయి ఓకే నేను తెలుసా కంటెంట్, ఇది కంటెంట్ మొత్తం క్యారెక్టర్ నేను తీసుకోవడం కూడా కంటెంట్ ఇక.
కాదులే.
అంతా ఓ దిగజారి చేయరు, చేయాలని అనుకుంటే బట్టలు ఎక్కువ తిరుగుతారు రోడ్డు పైన, పిచ్చ ఫోన్ లేక యాక్టింగ్ చేస్తా, బరాబర్ చూస్తా. ఈడు ఎందుకు ఇట్లా మారినా అని చెప్పి మీరే చూస్తారు.
వాడెంత సఫర్ అయ్యిండో మేము దగ్గరుండి చూసినాం. ఎందుకంటే Sanjana మాకు టచ్ లో లేదు.
డైలీ నాకు డైలీ మాట్లాడేటోళ్ళు లేదు. ఈ అక్క కానీ రిషానా అని అరే పోనీ రాదు కాదు ఇది కాదు అని చెప్పేటోళ్ళే నాకు కావాలి.
రిషి కూడా పాపం ఏడ్చిండు వీడి వల్ల.
ఇక
వాడు వీడియో కాల్ చేసి చచ్చిపోతున్నా లాస్ట్ అన్న అంటున్నాడు.
కొంతమందికి ఇక చెప్పబుద్ధి ఇంత తిట్టబుద్ధి అయింది తెలుసా అక్క. కొన్ని కామెంట్లు చూసినా నేను, నాకు ఇదే ప్రాబ్లం చూడు, నేను మంచి యూట్యూబ్ చేసుకోవాలి అది చేసుకోవాలంటే ఇది ఒక స్క్రిప్ట్, మంచి యాక్టింగ్ చేసారు, పిచ్చి లంచ కొడుకులకి ఏం చెప్పాలో కూడా తెలియదు నాకైతే.
వాడికి ఇద్దరు పిల్లలు. మాకు మా మా అంటే మా సర్కిల్లో ఇద్దరు పిల్లలు అంటే వీడికే పుట్టిరు. అరే వాళ్ళు మంచి స్టార్స్ అయిపోతారు ఈ రోజు కాకుండా రేపైనా. మాకు ఈ కంటెంట్లు చేసి మొదల పంచాయతీలు చేయాలంటే ఆలోచన చేస్తాం.
ఏ మా మా బాబాయ్తో చిప్పన చేస్తే మంచి వ్యూస్ వస్తాయి అనుకుంటాను.
మా డుగ్గుగాడు ఉన్నాడు, మా చిన్న డుగ్గుగాడు ఉన్నాడు.
ఇంకేం పిక్చర్స్ ఉన్నారు కొంతమంది, అట్లా ఎప్పుడు థాట్ చేయకూరి, ఏదైనా ఉంటే రియల్ అని చూపిస్తామని.
మీ చెల్లె బాగా దూరం నుండి దూరం నుంచి
మా చెల్లె అందుకే మా మా చెల్లె నాకు సపోర్ట్ చేస్తుంది.
మా అన్న అజయ్ గారు
కొట్టేసేది ఉండే అసలు, వచ్చేసి గల్ల పట్టుకొని ఆడ గట్టిగా నిలబడి కొట్టేది అయిపోతుంది.
బాబాయ్ పాపం అయ్యో బతకంగా ఉంటది
పాపం రా సంజయ్ గారు. నేను ఒక మాట చెప్పాలా,
బక్క ఉంటుంది అమ్మ, కండలు చూపి పెట్టాలి.
అంతే పిసికేస్తే
ఒక్కటే పంచ్ గోయింగ్ టు లంచ్
అంతే. ఈసారి నిజంగానే కొడతా నేను.
నేను కూడా జిమ్కి వెళ్ళిన ఒకటే పంచ కొడతా.
సనా, ఒకటే పంచ్ గోయింగ్ టు లంచ్ అంతే.
అంతే.
అది ఒకటే పంచి కొడితే ఆడబోతా అంట.
నేనా నన్ను ఇట్లా జరుగుతా.
ఎంత భయం, ఎంత భయం చూస్తే ఎంత భయం.
ఏ నేను
నిన్న నిన్న
మంచిగా
నేను సాయి గాడికి సన దొరకడమే వాడు ఎంత పుణ్యం చేసుకుంటాడు బిడ్డ. కానీ Sanjana లాంటి అమ్మాయి వాడు దొరకడం వాడు పంజన్మల పుణ్యం.
అమ్మ నిజంగా.
అరే అక్క మొత్తం జిలేబీలు పడిపోతున్నాయి అక్క, చెప్పక జిలేబీలు పడ్డాయి అక్క.
పర్లేదు దానివే Sanjana తెంగితనం తెప్పించుకుని సైలెంట్ కూర్చుంది. సో గాయస్ చూసారు కదా, చాలా రోజులు అవుతుంది కార్తిక్ గారిని చూడడానికి అయితే మేము వచ్చేసినాం, చూసినాం. మా డుగ్గుగాడు పండుకున్నాడు, బజ్జున్నాడు. తర్వాత సన ఎత్తుకునే క్లిప్స్ ఏమన్నా ఉంటే తర్వాత తీస్తాం, యాడ్ చేస్తే యాడ్ చేస్తాం, లేకపోతే లేదు. బాగానే ఉన్నారు. అది రియల్గా స్క్రిప్ట్ కానే కాదు, ఎందుకంటే వాడు నరకం చూపించిండు అందరికీ, ఏడిపించిండు కూడా అందరిని, వేస్ట్ వాడుకో. వాడు ఒకవేళ కంటెంట్ నడిపితే అన్ని వీడియోలు పది వీడియోల దాకా పెట్టుకుంటే వాడికి మళ్ళీ నెలకు మస్తు చేయలేరన్నప్పుడు అర్థం చేసుకోండి గాయస్.
ఒక్క వీడియో కాలే నాకు, ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు నేను.
మేము నెక్స్ట్ మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాం. అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.
గల్లీ పోరి it's me crazy Sana.
గల్లీ పరిస్థితి.
బాయ్.